DTV.
నా కాళ్లకు దండం పెడితే నేను పెడతా. కాళ్లకు దండం పెట్టే సంస్కృతికి ఫుల్ స్టాప్ పెట్టాలన్న Chandrababu. AP CM Nara Chandrababu Naidu party నేతలకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. ఇకపై కాళ్లకు దండం పెట్టే సంస్కృతిని వీడాలని, ఆ పద్ధతి సరికాదన్నారు. మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో చంద్రబాబు మీడియాతో చిట్చాట్గా మాట్లాడారు. ఇకపై ఎవరైనా తన కాళ్లకు దండం పెడితే తాను వారి కాళ్లకు దండం పెడతానన్నారు. నేటి నుంచి తన కాళ్లకు దండం పెట్టే విధానానికి ఫుల్ స్టాప్ పెడుతున్నట్టు చంద్రబాబు చెప్పారు. ఎవరైనా సరే తల్లిదండ్రులు భగవంతుడి కాళ్లకు దండం పెట్టాలని, కానీ రాజకీయ నేతల కాళ్లకు దండం పెట్టాల్సిన అవసరం లేదన్నారు. రాజకీయ నేతల కాళ్లకు దండం పెట్టి ఎవరూ తమ గౌరవాన్ని తగ్గించుకోవద్దని హితవు పలికారు. రాజకీయ నేతల కాళ్లకు ప్రజలు, పార్టీ శ్రేణులు దండం పెట్టొద్దనే సంస్కృతి తన నుంచే ప్రారంభిస్తున్నానన్నారు. టీడీపీ నేతలంతా ఈ విధానానికి ఫుల్ స్టాప్ పెట్టాలని చంద్రబాబు సూచించారు. అనంతరం టీడీపీ కార్యాలయంలో ప్రజలు, కార్యకర్తల నుంచి వినతులు స్వీకరించారు. andhrapradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం కొలనుకొండ హరేకృష్ణ గోకుల్ క్షేత్రంలో జరిగిన అనంత శేష స్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణంలో భాగంగా గర్భాలయంలో జరగనున్న అనంత శేష స్థాపన కార్యక్రమం నిర్వహించారు. చంద్రబాబుకు ఆలయ మర్యాదలతో ఏపీ సీఎంకు వేద పండితులు ఘన స్వాగతం పలికారు. లోక కళ్యాణార్థం పూర్ణాహుతి కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. ప్రజలకు, సమాజానికి మంచి చేసే వారందరికీ andhrapradesh చిరునామాగా ఉంటుందని చంద్రబాబు తెలిపారు. మంచి చేసే వారంతా ఏపీలో ముందుకు రావాలని, మంచి చేయాలనుకునే వారికి ఇక స్పీడ్ బ్రేకర్లు ఉండవన్నారు. అక్షయ పాత్ర స్ఫూర్తితో అతి త్వరలో అన్న క్యాంటీన్లను పునః ప్రారంభిస్తామని తెలిపారు. అక్షయ పాత్ర ద్వారా ప్రతిరోజు 22 లక్షల మందికి భోజనం పెడుతున్నారని గుర్తు చేశారు. అన్న క్యాంటీన్లను చిన్న ఫిర్యాదు లేకుండా అక్షయ పాత్ర నిర్వహించిందని గుర్తు చేశారు. తాను కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దయతోనే అలిపిరిలో జరిగిన బాంబు పేలుళ్ల నుంచి బయటపడ్డారని చంద్రబాబు తెలిపారు. telugu ప్రజలకు మంచి చేయడానికి, సేవలు అందించేందుకు ఆ దేవుడు తనకు ప్రాణభిక్ష పెట్టారని వ్యాఖ్యానించారు. andhrapradesh లో, దేశంలో పేదరికం లేని సమాజ నిర్మాణమే అందరికీ నినాదం కావాలనేది తన లక్ష్యమన్నారు. మరోవైపు హరేకృష్ణ సంస్థకు అన్నదానానికి దాతలు 3 కోట్ల విరాళాన్ని ప్రకటించారు. ప్రముఖ పారిశ్రామికవేత్త పెనుమత్స శ్రీనివాసరాజు కోటి, సుక్కా గ్రూప్ కోటి విరాళం, యలమంచిలి కృష్ణమోహన్ గ్రూప్ కోటి విరాళం అందించారు. వీరి ముగ్గురిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభినందించారు.
అన్నా క్యాంటీన్ పెట్టినప్పుడు ఆ అన్నా క్యాంటీన్కి వాళ్ళకే అప్పచెప్పాం. ఒక చిన్న కంప్లైంట్ లేకుండా బ్రహ్మాండంగా అన్నా క్యాంటీన్ నిర్వహించిన ఘనత కూడా అక్షయ పాత్రదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 203 కేంద్రాలు పెట్టాం.
ఆ 203 కేంద్రాల ద్వారా పెద్ద ఎత్తున పెడితే ఈరోజు గడచిన ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల పైన కక్ష కట్టి మూసేసే పరిస్థితికి వచ్చారు. మళ్ళీ తొందరలోనే అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీనికి ఒక స్ఫూర్తి కూడా ఉంది. ఒక పక్క అక్షయ పాత్ర, ఒక పక్క నందమూరి తారక రామారావు గారు కూడా మొట్టమొదటిసారిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నదానం ప్రారంభించారు. ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు దాతలకు కొదవలేదు ఈ దేశంలో. నమ్మకమైన వ్యవస్థ ఉండాలి. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అన్నదానాన్ని ప్రారంభిస్తే ఇప్పటికే 1000 కోట్లు 1200 కోట్ల రూపాయలు కార్పస్ ఫండ్ ఉంది. నేను ఎప్పుడూ వెంకటేశ్వర స్వామి మా ఇంటి కులదైవం. మా ఇంట్లో నుంచి నేరుగా చూస్తే మంగాపురం సైడు గోపురం, అక్కడంతా కూడా మూడు నామాలు కనపడుస్తూనే ఉంటాయి. ఇంట్లో నుంచి పైనెక్కి చూస్తే తిరుమలలో ఉండే మూడు నామాలు ఇంటి దగ్గర నుంచి చూసే అవకాశం వస్తుంది. నేను నమ్మిన దేవుడు, నమ్ముతున్న దేవుడు, నేను ప్రార్థించే దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రతిరోజు ఒక 2 నిమిషాలే నేను ఒకటే కోరుకుంటాను. దండం పెట్టుకొని ఒక్క నిమిషం ప్రార్థన చేసి, ఇప్పుడు ఒకసారి చూస్తే నాకు ప్రాణ భిక్ష పెట్టింది కూడా వెంకటేశ్వర స్వామి. అదొక మిస్టరీ కూడా. 2003లో నా మీద 23 క్లేమోరు మైన్స్ని బ్లాస్ట్ చేస్తే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణభిక్ష పెట్టాడు. ఏదో చెయ్యాలని ఆ రోజు నన్ను కాపాడాడు. అలాంటి వెంకటేశ్వర స్వామిని నేను ప్రార్థించేది, నాకు శక్తి, సామర్థ్యాన్ని, తెలివితేటలు ఇవ్వండి. ప్రపంచంలోనే telugu జాతి నెంబర్ 1 జాతిగా ఉండడానికి ఆశీర్వదించండి. ప్రపంచంలోని ఇండియన్స్ అందరూ కూడా గ్లోబల్ సర్వీసెస్ అంటే ప్రపంచంలో ఉండే ప్రజలకు సేవలు అందించే అవకాశాన్ని కల్పించండి. ఈ దేశంలో పేదరికం లేని సమాజం, అందుకే ఇటీవల నేను మాట్లాడుతున్నా జీరో పావర్టీ. మనందరి బాధ్యత, సమాజం మనకి ఇవన్నీ ఇచ్చింది. ఈరోజు నేను ఒక ముఖ్యమంత్రిగా ఉన్నా, రమణ గారు former chief justice of India అయినా, లేకపోతే వేదిక పైన ఉండే పెద్దలు కొంతమంది మంత్రులైనా, ఇక్కడికి ఉండేవాళ్ళు వివిధ రంగాల్లో బ్రహ్మాండంగా రాణిస్తున్నా, ఇది మనకు సమాజమే ఈ అవకాశం ఇచ్చింది. అలాంటి సమాజంలో పేదరికాన్ని, అందుకే నేను ఒక స్లోగన్ తీసుకున్నా, zero poverty nation, zero poverty state, zero poverty village.
మనందరి బాధ్యత కావాలి. సంపద కొంతమందికి పరిమితమై పేదవాళ్ళు పేదరికం.